మళ్లీ అలిగిన కడప TDP MLA Madhavi Reddy. స్వతంత్ర దినోత్సవ వేడుకల్లో మంత్రి పక్కన కుర్చీ వేయలేదని అలిగి వెళ్లిపోయిన మాధవిరెడ్డి. స్వతంత్ర దినోత్సవ వేడుకల్లో వివాదాస్పదంగా మారిన కడప ఎమ్మెల్యే తీరు. పోలీస్ పెరేడ్ గ్రౌండ్లో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా జేసీని గుడ్లు ఉరిమి చూసిన ఎమ్మెల్యే స్టేజ్ పైకి ఆహ్వానించకపోవడంపై ఆగ్రహావేశాలు. స్టేజ్ పైకి రావాలని ఎమ్మెల్యేని కోరిన జిల్లా కలెక్టర్ తిరస్కరించడంతో అక్కడికి వెళ్లి కూర్చోమని చెప్పిన కలెక్టర్ అరగంట పైగా నిల్చొని ఆ తర్వాత వెనుదిరిగిన కడప ఎమ్మెల్యే. స్టేజిపై ఆసీనులై స్టేజిపై ఆసీనులైన ముఖ్య అతిథి మంత్రి ఫారూక్ పాటు collector Chirukuri Sridhar, S P Ashok Kumar, J C Atithi Singh. Protocol ప్రకారం ఎమ్మెల్యేలకు స్టేజ్ పై అనుమతి లేదు, కానీ కుర్చీ వేయనందుకు ఫైర్.
రూపొందించబడ్డాయి. అలాగే అనేక లీటర్ల కెపాసిటీ కలిగిన నీటి ట్యాంకులు, ఫోమ్ ట్యాంక్ ఇంకా చేయబడి ఉంటాయి వీటిల్లో. ఇవి ఇప్పుడు శకటాలు అన్ని మన ముందు నుంచి తమ ప్రగతి రథ చక్రాలుగా మార్చి అనేక కార్యక్రమాలను వాటి థీములుగా రూపొందించబడిన శకటాల విభాగంలోకి ముందుగా మన రక్షక భటులు వారి స్నేహితులు అయిన డాగ్లను ఎంతో అపురూపంగా చూస్తారు. ఈ డాగ్ షోలను వీక్షించడానికి అనుమతిని కోరుతూ మన మన డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు ఇచ్చేసిన మన ముఖ్య వయసు రెండు పాయింట్ ఆరు సంవత్సరాలు. ఈ దీనికి ట్రైనర్ గా వి శివప్రసాద్ గారు P C three one seven two, అలాగే డి శ్రీనివాసులు గారు P C two nine nine one గారు వ్యవహరిస్తున్నారు. Dog walk to cross. మన అందరి దృష్టిలో కుక్కలంటే చాలా చిన్న చూపు చూస్తారు. ఇక్కడ చూసారంటే ఎంతో గౌరవతో కూడా అభినందించండి. మనుషులకే కాదండి, కుక్కలకు కూడా ఉత్సాహాన్ని అందిస్తాయి కనుక అందరూ చప్పట్లతో అభినందించవలసిందిగా కోరుతున్నాము.
రూపొందించబడ్డాయి. అలాగే అనేక లీటర్ల కెపాసిటీ కలిగిన నీటి ట్యాంకులు, ఫోమ్ ట్యాంక్ ఇంకా చేయబడి ఉంటాయి వీటిల్లో. ఇవి ఇప్పుడు శకటాలు అన్ని మన ముందు నుంచి తమ ప్రగతి రథ చక్రాలుగా మార్చి అనేక కార్యక్రమాలను వాటి థీములుగా రూపొందించబడిన శకటాల విభాగంలోకి ముందుగా మన రక్షక భటులు వారి స్నేహితులు అయిన డాగ్లను ఎంతో అపురూపంగా చూస్తారు.
కిందికి రాబా.
ఈ డాగ్ షోలను వీక్షించడానికి అనుమతిని కోరుతూ మన మన డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు విచ్చేసిన మన ముఖ్య వయసు రెండు పాయింట్ ఆరు సంవత్సరాలు. ఈ దీనికి ట్రైనర్ గా వి శివప్రసాద్ గారు P C three one seven two, అలాగే డి శ్రీనివాసులు గారు P C two nine nine one గారు వ్యవహరిస్తున్నారు. డాగ్ వాక్ టు క్రాస్ మన అందరి దృష్టిలో కుక్కలంటే చాలా చిన్న చూపు చూస్తారు. ఇక్కడ చూసారంటే ఎంతో గౌరవ తల్లిదండ్రులతో కూడా అభినందించండి.
మీరు ఈ పక్కన ఉంటే మాకు కోపం వస్తుంది. మీరు ఈ నుంచి పోతే బాగుంటుంది.
మనుషులకే కాదండి, కుక్కలకు కూడా ఉత్సాహాన్ని అందిస్తాయి కనుక అందరూ చప్పట్లతో అభినందించవలసిందిగా కోరుతున్నాము.